హాయ్, హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్, అస్సలం అలైకుం, ఆదాబ్ ఫ్రెండ్స్. చాలా వరకు మన సబ్స్క్రైబర్స్ లేకపోతే ఎవరైనా కాల్ చేసినప్పుడు మనం పొట్టేళ్ళకి ఎలాంటి ఫీడ్ ఇస్తున్నామని చెప్పేసి అడగడం జరిగిందండి. సో మనము ఆల్రెడీ ఒక 70% మనం డ్రై ఫాడర్ పైన పెడతామండి. డ్రై ఫాడర్ నేను చూపిస్తాను. రెస్ట్ అష్యూర్డ్, వేరే దానా ఏమన్నా ఇస్తున్నారా అని చెప్పుకుంటే మన మన్నత్ గోట్ ఫామ్లో మనం సెల్ఫ్ ప్రిపేర్ చేసుకున్న దానా ఉందండి. దీంట్లో మనం చూసినట్టయితే మనం హిడెన్ ఫ్యాక్ట్స్ ఏం లేవండి. దీంట్లో కందిపప్పు ఉంది, బియ్యం ఉందండి. బియ్యము, కందిపప్పు, గోధుమలు, ప్లస్ లైట్గా పెసర ఉందండి. పెసరపప్పు ఉంది. ఎందుకని చెప్పుకుంటే మనకు క్లైమేట్ అనేది చాలా డల్ ఉంది కాబట్టి పెసరపప్పు కొంచెం హీట్ కాబట్టి అది పెడతామండి మనము. సో ఇది మనం మిక్స్ ఫీడ్ అండి. దీంతో పాటు మనం బుడ్డ శనగలు వేసామండి. బుడ్డ శనగలు వేసినాం అనమాట. సో ఇది మిషన్లో మనము మరీ ఎక్కువ సన్నగా కాకుండా ఇలాంటి ఫీడ్ కలుపుకుంటామండి. ఈ ఫీడ్తో పాటు మినరల్ మిక్చర్ మనం దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 kg ఫీడ్కి ఒక 15-20 గ్రామ్స్ మినరల్ మిక్చర్ అనేది యాడ్ చేస్తామండి. సో ఇది నానబెట్టేసి మొత్తం నీళ్లు పచ్చిపచ్చి అనే లేకుండా ఎక్కువ మొత్తంలో నీళ్లు పెట్టామండి దీంట్లో. దీనికి ఎంత సరిపడే నీళ్ళతోటి మనము ఈ దానా అనేది రోజు ఈవినింగ్ డైట్లో పెడతామండి పొట్టేళ్ళకి. సో మనం చూసినట్టయితే ఎండు డ్రై ఫాడర్ అని చెప్పాం కదా, డ్రై ఫాడర్లో మనకు బుడ్డ శనగల పొట్టు ఉందండి. పొట్టుతో పాటు మనం గోధుమ పొట్టు, ఇదే మిక్చర్ అండి, మిక్స్ అన్నమాట. ఇది రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇది ఒక 70% ఇది పెడతాము, ప్లస్ ఇందులో ఈవినింగ్ ఇదండి. మిగతాదంతా మనము అవేసా పెడతాము, ప్లస్ హెడ్జ్ లూసన్ పెడతామండి. ప్లస్ హెడ్జ్ లూసన్, అవిసా, సూపర్ నేపియర్, ఈ 3 అనేది మనం డైలీ రొటీన్లో ఇస్తామండి 30% ఫాడర్లో. Thank you friends. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.